ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశంలో సృజించిన నా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించుచుండగా మా విశ్వాస జీవితాలకి అవసరమైనటువంటి మాటలు మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనము. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనము. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. దేవునికి ఇష్టమైన వారిగా మనం ఉండాలి అంటే, దేవుడు మనల్ని ఇష్టపడేదిగా ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి అంటే యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకిష్టులు. ఆయన దృష్టిలో మనము ఇష్టముగా ఉండాలి అంటే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే యథార్థముగా ఉండాలి. యథార్థమైనటువంటి ప్రవర్తన ఎవరైతే కలిగి ఉంటామో వారు దేవునికి ఇష్టలు. ఆయనకి ఇష్టలైతే మనకేంటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటే కనుక మనము ఆయనకి ఇష్టమైనప్పుడు మనం ఏది అడిగినా ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఏ సహాయం అడిగినా ఆయన మనకి చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో మనం చూసినప్పుడు మనకి ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో, మనకిష్టమైనటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారి కోసము ఏం చేతకైనా మనము సిద్ధపడుతూ ఉంటాం. వారికి సహాయం చేయటానికి మనము ముందుకు వస్తూ ఉంటాం. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి మనము, శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనమే మనం ఇష్టమైన వారికి ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం, మనం ఇష్టమైన వారికి సహాయం చేస్తూ ఉంటాం. మరి అలాంటిది దేవాతి దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మనం ఉంటే ఆయన ఇంకెంత మనకి సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. మనము ఎవరైతే మూర్ఖముగా ప్రవర్తిస్తామో, మూర్ఖంగా ఉంటామో, మన యొక్క ప్రవర్తన మూర్ఖంగా ఉంటే గనక ఆయన మనల్ని అసహించుకుంటాడు. మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే మనము యథార్థముగా ప్రవర్తించాలి. మన ప్రవర్తన, మన మాటలు యథార్థత ఉండాలి, మన ఆలోచనలో యథార్థత ఉండాలి, మన తలంపులు, మన ఊహలు ఎలా ఉండాలి అంటే యథార్థముగా ఉండాలి. ఎవరైతే యథార్థముగా ప్రవర్తిస్తారో, మన యొక్క ప్రవర్తన యథార్థంగా ఉంటే గనక ఆయన మనల్ని ఇష్టపడతాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును బట్టి మన ప్రవర్తన ఏ విధముగా ఉంది ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నామా? మన హృదయంలో యథార్థత ఉందా? మన మనస్సులో యథార్థత ఉందా? మన మాటల్లో యథార్థత ఉందా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే మనం యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నామో ఆయన మనల్ని ఇష్టపడతాడు. ఎప్పుడైతే ఆయన మన ఎడల ఇష్టము కలిగి ఉంటాడో మనకి కావాల్సినటువంటి సహాయము, మనం పొందుకోవాలనుకుంటున్న ప్రేమ ఆయన మనకి ఇస్తాడు. ఈ లోకంలో నీ స్నేహితులు మర్చిపోవచ్చు, నీ బంధువులు మర్చిపోవచ్చు, ఈ లోకంలో అందరూ నిన్ను ఒంటరిని చేయొచ్చు. కానీ దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా నీవు నేను జీవించినట్లయితే ఆయన కృపలు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఆయన మనకి మంచి స్నేహితుడిగా ఉంటాడు, మంచి సహాయకారిగా ఉంటాడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే యథార్థముగా ప్రవర్తించాలి. మనం యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండి ఆయన అనుగ్రహించేటువంటి మేలు పొందుకునే వారిగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఇట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలని మాతో మాట్లాడవు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండి నీవు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకునే వారిగా మేము ఉండటానికి నీ కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.